ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ గిద్దే రామనర్సయ్య కళాబృందాలు ప్రతిరోజు ఏదో గ్రామానికి వెళ్ళి నెలకి ఇరవై ఐదు రోజులు ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత, సీజనల్ వ్యాధులు, రోడ్డు భద్రత, మరి డ్రంక్ అండ్ డ్రైవ్, మాదక ద్రవ్యాల మీద కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. కాబట్టి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల్లో భాగంగా భిక్షపతి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
ప్రాణాంతక ఈ దోమలతోని పదిలం మీరంతా, జర పదిలం మనమంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల తొట్టెలు, పెంకు కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంటలు,
మురికి కాల్వలు మురికి గుంటలు, మురికి కాల్వలు మురికి గుంటలు,
ఇంటి చుట్టూర చెత్త చెదారం, నీట నిలివితో మరింత ఘోరం,
నిలువ నీటితో మరింత ఘోరం, నిలువ నీటితో మరింత ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, రోగముల మూల కారణం.
విష జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోని పదిలం మీరంతా, జర పదిలం మనమంతా.
ఈడిసి ఈజిప్టు దోమతో చికెన్ గున్యాను రోగమొచ్చును,
చికెన్ గున్యాను రోగమొచ్చును, చికెన్ గున్యాను రోగమొచ్చును.
ఎనాఫిలిస్ అను దోమ కాటుతో మలేరియాను మరణమొచ్చును,
మలేరియాను మరణమొచ్చును, మలేరియాను మరణమొచ్చును.
క్యులెస్ అను దోమ కాటుతో మెదడు రోగం,
మెదడు ఆపువాని రోగమొచ్చును, మెదడు ఆపువాని రోగమొచ్చును.
టైగర్ దోమే కుట్టిందంటే డెంగి వాగితో చచ్చిపోతారు.
విష జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
పదిలం మనమంతా, జర పదిలం మనమంతా,
పదిలం మనమంతా, జర పదిలం మనమంతా.
నీ.